Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు. నిద్రపోతుంది. సో అందుకే ఇక్కడ నేను ఒక వీడియో చేసుకుందాం అని అయితే వచ్చానండి. చాలా మంచి వీడియో షేర్ చేస్తాను, చూడండి. ఎవరికైతే టిష్యూ శారీస్ కావాలో వాళ్ళకి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నానండి. మనకి టిష్యూ మీ అందరికి కూడా తెలుసు కదా. సో అయ్యో దేవుడా, టిష్యూ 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 అని వచ్చింది. ఇది టిష్యూ చీర కాదండి, జిమ్మిచ్చు చీర. సో దీంట్లో మనకి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ వస్తుంది. నేను మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి జాహ్నవి కపూర్ కట్టుకుంది కదా, ఆనియన్ పింక్. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ శారీ అండి. చాలా చాలా బాగుంటుంది. కట్టుకుంటే ఎలా ఉంటుందో ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను, మీరు చూసుకొని చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఒరిజినల్ జిమ్మిచ్చు అండి. నేను 1499 రూపీస్కి అయితే అమ్మాను దీన్ని. నేను ఇప్పుడు ఇది మీకు 1000 రూపీస్కి ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఓన్లీ జస్ట్ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ కూడా లేవు అనమాట. జస్ట్ ఒక 3 శారీస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు. మీరు నచ్చితే అంటే చీర మొత్తం కూడా మనకి సీరోస్కి స్టోన్స్ వస్తాయి. అంటే చీర అంతా కూడా మనకి ఈ విధంగా ఒక మంచి బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. కనిపిస్తుందా? ఒరిజినల్ బోర్డర్ అండి, మామూలు బోర్డర్ కూడా కాదు. అంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా బాగుంటుంది నిజంగా. సో దీంట్లో మనకు వచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఎక్కడ పెట్టాను నేను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ప్రతి దానికి ఇలానే వస్తుందండి. ప్రతి దానికి మనకి బ్లౌజ్ ఇలానే వస్తుంది. ఇలానే 1 మీటర్ ఉంటుంది. మనకి కిందన లేస్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, బాగుంది కదా. నచ్చితే షూర్గా తీసుకోండి. ఇది ఒకటి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ రెండు ఉంది, ఆనియన్ పింక్ ఒకటి ఉంది, అంతే. ఇంకేవైతే అయిపోయాయి. సో ఇంక లాస్ట్ కదా, తగ్గించి ఇచ్చేస్తే వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా తీసుకుంటారు కదా, లాస్ట్ తీసుకునే వాళ్ళు అని చెప్పి. సో ఇలా తగ్గించిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదేమో ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ అండి. మొత్తం అంతా కూడా ఎలా ఉంటుందంటే ఒక మంచి ఒరిజినల్ జిమ్మిచ్చు. జిమ్మిచ్చు బాగా ఇప్పుడు బాగా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఈ చీర కూడా మంచి ట్రెండింగ్ అండి. ఇవి ప్రైస్ చాలా చాలా తక్కువ అన్నమాట. నేను మీకు షేర్ చేస్తాను. ఒక మంచి షిఫాన్ ఉంటుందండి. అసలు క్లాత్ కూడా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి నిజంగా. మెత్తగా ఉంటుంది అనమాట ఈ క్లాత్ కూడా. మనకి ఇదంతా కూడా ఫాయిల్లో వచ్చేస్తుంది. ఇదిగోండి చీర మొత్తం ఇలా ఉంటుంది. ఒక మంచి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనకి కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనకి బొమ్మలో ఉంది చూసారా, ఇలా ఉంటుంది కట్టుకుంటే. సో దీంట్లో కూడా రెండే రెండు శారీస్ ఉన్నాయి. మీరు నచ్చితే తీసుకోండి. స్టాక్ ఇంకా తెప్పిస్తున్నాను, స్టాక్ కూడా వస్తుంది. అంటే ప్రజెంట్ ఉన్నవి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. లేనివి నేను షేర్ చేయలేను కదండి. సో ఉన్నవైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. Just only 650 free shipping. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్. ఇదైతే ఇప్పుడు మంచి మనకి ట్రెండింగ్, మీ అందరికి కూడా తెలిసిందే కదా, full trending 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 trending. Blouse ఇక్కడ మనకి ఒక మంచి కంప్యూటర్ వర్క్ వచ్చేస్తుందండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ అంతా మనకి కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. చూసారా కట్ వర్క్ బోర్డర్. శారీ మొత్తం కూడా మనకి లెహరియా మోడల్ లాగా డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా మెత్తగా మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. బాగుంది కదా, ఇప్పుడు మంచి ఫుల్ ట్రెండింగ్ అండి. ఇది కూడా 1 మీటర్ ఉంటుంది. 899 free shipping. చాలా తక్కువ ప్రైస్ ఉందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి జార్జెట్ అండి, సిల్వర్ బుటీ అన్నమాట. ఇదంతా కూడాను వీవింగ్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది మొత్తం కూడాను వీవింగ్ అన్నమాట. దీంట్లో కూడా 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చాలా మెత్తగా ఉంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఎవరికైనా పర్పుల్ కలర్ బాగుంటది కదా. 750 free shipping. Party wear చీర. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను. పింక్ కలర్, అట్లానే గ్రీన్. గ్రీన్ బాగుంది కదా. అన్ని కలర్స్ అన్ని చాలా బాగుంది. సో ఇంకా ఫైనల్లీ మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న శారీస్. ఈ కలర్ ఎంత బాగుందంటే నిజంగా అసలు అల్టిమేట్ అండి. బ్లౌజ్ ఇది, ఇదేమో బ్లౌజ్, ఇదేమో చీర. మనకి కట్ వర్క్ వస్తుంది, కిందనంతా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఒక మంచి జార్జెట్ అండి. చీర ప్రైస్ కూడా వచ్చేసి జస్ట్ ఓన్లీ 599 free shipping. చాలా మెత్తగా ఉంటుందండి. దీంట్లో చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయి, షేర్ చేస్తాను చూడండి. Just only 599 free shipping. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను. పింక్ కలర్, పింక్ చాలా బాగుందండి. చీర మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. So wine colour, wine colour మీరు ఎంతమందికి ఇష్టం తప్పకుండా చెప్పండి నాకు కామెంట్స్లో.
వైన్ కలర్, వైన్ కలర్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది. 599 free shipping. Next ఇది వచ్చేసి గ్రీన్. ఆల్రెడీ నేను మీతో చూపించేసాను గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్. నెక్స్ట్ వచ్చేసి వైట్. వైట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నిజంగా చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు షూర్గా తీసుకోండి. సో ఆఫ్టర్నూన్ అయిందండి, ఇప్పుడే బొజ్జ నిండా తిన్నాను. బొజ్జ కూడా ముందుకు వచ్చింది చూసారా, pregnancy బొజ్జలాగా ఉంది చూడండి. సో ఏమన్నా తింటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుందండి బొజ్జ, అంటే ముందుకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది, అదేంటో నాకు తెలియదండి. బట్ ఈ రోజు నుంచి మాత్రం కొంచెం ఫుడ్ తగ్గించుకొని తింటున్నాను. నిన్న నాకు ఒక ఫ్రెండ్ మెసేజ్ చేసిందండి. తన ఫ్రెండ్ అంటే మన సబ్స్క్రైబర్. అంటే ఈ మధ్య నేను చెప్తున్నాను కదా, నాకు కొంచెం ఒంట్లో బాగుండట్లేదు, కొంచెం అసలుకి చిరాకు ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, చాలా వెయిట్ గెయిన్ అయ్యాను, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ఓపిక ఉండట్లేదు అని చెప్తే తను చెప్పింది అనమాట, అటు ఇటు ఎక్కువగా తిరగడానికి ట్రై చేయండి, ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి, వాక్ చేయండి, నిద్ర చాలా ఇంపార్టెంట్, నిద్ర పోకపోతే చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని తను చెప్పిందండి. తను చెప్పింది నేను మంచిగా ఫాలో అవుతాను. తను యుఎస్లో ఉంటుంది అనుకుంటా. Thank you, thank you, thank you so much. బాగా చెప్పింది తనైతే. నిజంగా మనిషికి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వన్స్ నిద్ర లేకపోతే పిచ్చికి పోయిద్ది అనమాట. నిజంగా నిద్ర కనుకుంటే మాత్రం అసలుకి ఏదో జయించినట్లు చాలా హెల్దీగా చాలా పీస్ఫుల్గా బాగుంటాం కదా. నిద్ర మనిషికి చాలా ఇంపార్టెంట్ అండి రియల్గా. నాకు pregnancy టైంలో సరిగ్గా నిద్ర పట్టేది కాదు. ఇప్పుడు నాకు అసలుకి మా ఆఫ్టర్ డెలివరీ తర్వాత నాకు చాలా బాగా నిద్ర చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్య హెడేక్ వస్తుంది అనమాట అసలుకి. ఈ మధ్య కొంచెం మజ్జిగ తాగడం కూడా బాగా తగ్గించానండి. మజ్జిగలు ఇవన్నీ కూడా బాగా తాగాలి, మజ్జిగ తాగకపోతే హెల్త్ ఇష్యూస్ బాగా వస్తూ ఉంటాయి. సో మీరేమంటారు తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. యోమిక రాయాల్సినవి ఉన్నాయి, అవన్నీ రాయాలి, ప్యాక్ చేయాలి. మనకి రోజుకి ఎన్నో కొన్ని పార్సల్స్ వస్తూనే ఉంటాయండి. అవన్నీ కూర్చోవాలి, అడ్రస్లు రాసుకోవాలి, మళ్ళీ వీడియో చేయాలి, అప్లోడ్ చేయాలి, ఎవరైనా మెసేజ్ చేసే వాళ్ళకి రిప్లైస్ ఇవ్వాలి, ఎవరైనా ఫోన్ చేసే వాళ్ళ కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం చెప్పాలి. చాలా మంది అడ్రస్లు రాస్తూ ఉంటారు, ఫోన్ పేకి మనీ సెండ్ చేస్తూ ఉంటారు. సో ఇంకా చాలా మంది ఏమనుకుంటున్నారంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, దయచేసి అడగకండి. మీకు చీర కావాలి అనుకున్నట్లయితే నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టేసేయండి. ఫోన్పే నెంబర్ ఇస్తాను, ఫోన్పే చేసేసి అడ్రస్ పెట్టేసి నేను మీకు కొరియర్ చేసేస్తాను. 1 వీక్లో మీ ఇంటికి అయితే వచ్చేస్తుందండి. ఇంకా నేను కొత్త మోడల్స్ ఇవి ఈ స్టాక్ అయిపోయిన వెంటనే కొత్త మోడల్స్ అయితే తెప్పించేస్తానండి. ఎందుకంటే ఒక స్టాక్ ఉండగా మనం మళ్ళీ కొత్త మోడల్స్ అవి తీసుకొస్తే ఉన్న స్టాక్ అనేది అలానే ఉండిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఈ స్టాక్ అయిపోతుందో అప్పుడు నేను ఇంకా కొత్త మోడల్స్ తీసుకొచ్చేస్తాను. ఎందుకంటే బల్క్లో స్టాక్ తీసుకొస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కొన్ని డేస్ అయితే ఉంటా ఉంటుందండి. ఆఫ్టర్ మనకి అయిపోతున్న టైంలో మళ్ళీ ఇంకొన్ని ఆర్డర్ చేసుకుంటాను. కొత్త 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 మోడల్స్ చేంజ్ అయిపోతూ ఉన్నాయి కదా, సో అట్లా ఇంకొన్ని మోడల్స్ ఆర్డర్ చేసుకొని ఇంకొన్ని, సో ఏవైతే ఇప్పుడు మనకి మంచి ట్రెండింగ్ ఉంటుందో అవన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటా ఉంటానండి నేను. నాకు ఇంక ఇదే పని అనమాట. కిడ్స్ని చూసుకోవడం. ఇప్పుడంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి పర్లేదు, ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోతారో ఇంకా అప్పుడైతే నాకు ఇంకా మొదలైంది చూడండి. మా అమ్మ ఉంటే ఇల్లంతా కూడా నీట్గా పెడతా ఉంటుందండి. సో నేనేంటి అంటే ఆ పని ఈ పని అట్లా ఇట్లా చూసుకుంటా కొంచెం నాకు టైం పట్టేస్తూ ఉంటుంది. అందులో ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అస్సలు నేను దృష్టి పెట్టలే, అన్నిటికీ బ్రేక్ ఇచ్చేసానండి. ఎప్పుడు చూసినా పడుకుంటా ఉండేదాన్ని, రెస్ట్ తీసుకుంటా ఉండేదాన్ని. అమ్మ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి రెస్ట్ తీసుకుంటానే ఉన్నాను. ఒంట్లో అస్సలు బాగాలేదండి. ఇప్పుడే కొంచెం అట్లా ఓపిక వచ్చింది, అట్లా లేచి అన్ని పనులు అవి ఇవి చేసుకుంటున్నాను అనమాట. ఈ రూమ్లో ఉంటాయి నా బట్టలు అన్నీ కూడా ఈ రూమ్లో ఉంటాయండి. ఒక్కసారి లైవ్ చేయాలనిపిస్తుంది, మళ్ళీ ఏం చేస్తాంలే గంటలు గంటలు అబ్బా లైవ్ అని చెప్పి నాకు కూడా పెద్దగా చెయ్యాలని లేదండి. అందుకే నేను వీడియోస్ తీసే పెడతా ఉంటాను కానీ లైవ్ జోలికి పెద్దగా వెళ్ళను నేనైతే. బట్ బిజినెస్ అంతా మంచిగా జరుగుతుందండి. ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సో I hope ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.